Welcome back to Off the Record. ఇంతకీ ఆమె ఎవరి వైపు? ఆమె స్ట్రాటజీ ఏంటి? ఒకసారి నాన్నే నా ప్రాణం అంటారు, అంతలోనే ఆయనకు ఎదురు తిరిగి నిర్ణయాలు తీసుకుంటారు. రేవంత్ రెడ్డితో వైరం అంటూనే ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థికే జై కొడుతున్నారు. సామాజిక న్యాయం అంటూనే రెడ్డి అభ్యర్థికి నా ఫుల్ సపోర్ట్ అంటారు. ఇంతకీ ఇది కవిత స్ట్రాటజీనా లేక కన్ఫ్యూజనా?
ఒకవైపు ఆరోపణ, మరోవైపు ఆ పార్టీ అభ్యర్థే గెలవాలన్న ఆకాంక్ష. ఉపరాష్ట్రపతి అభ్యర్థిపై కవిత భిన్నమైన వ్యాఖ్యలు. బీఆర్ఎస్ నయన్న వ్యక్తికే తానెందుకు జైకొడుతోంది? కన్ఫ్యూజన్లో పడ్డారా? క్లారిటీగానే చెప్తున్నారా? 3-4 నెలలుగా తన వ్యాఖ్యలు, ఆరోపణలతో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తున్న కవిత పార్టీ నుంచి సస్పెండ్ అయ్యాక విభిన్న ధోరణిలో కనిపిస్తున్నారు. సస్పెన్షన్ వేటుపడి పార్టీ నుంచి బయటికి వచ్చాక కూడా తండ్రిని కంటికి రెప్పలా కాపాడుకుంటారని చెప్పారు కవిత. కానీ అంతలోనే తన వైఖరిని మార్చినట్టు కనిపిస్తున్నారు. ఏదో ఆ హీట్లో మాట్లాడినా తండ్రికి వ్యతిరేకంగా మాట్లాడలేను, అంత స్థాయి కాదని చెప్పినట్టే అనిపిస్తోంది. జాగృతి తరపున కాళోజీ జయంతి వేడుకలు నిర్వహించిన కవిత ఉపరాష్ట్రపతి ఎన్నికల నేపథ్యంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తెలంగాణ బిడ్డ సుదర్శన్ రెడ్డి గెలవాలని కవిత ఆకాంక్షించారు. పార్టీలకు అతీతంగా తెలంగాణ బిడ్డకు అవకాశం వచ్చిందని, సుదర్శన్ రెడ్డి గెలిస్తే వైస్ ప్రెసిడెంట్ పదవికి వన్నె తెస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇది సానుకూల ప్రాంతీయవాదం అవుతుందన్నారు. తెలంగాణ సాధన కోసం బొంతపురుగును సైతం ముద్దాడుతానన్న కేసీఆర్ స్ఫూర్తితో ముందుకు పోతామని కవిత స్పష్టం చేశారు.
ఎలా అయితే అన్యాయాన్ని ప్రశ్నించాలో అట్లానే మనవాడు అనుకున్నప్పుడు ఒక మేధావి, రిటైర్డ్ సుప్రీంకోర్టు జస్టిస్గా పనిచేసినటువంటి వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారు, మరి అటువంటి బిడ్డకు వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఒక కంప్లీట్ ఆపోజిషన్ పార్టీ అభ్యర్థిగా దేశంలో ఉన్నటువంటి అనేక పార్టీలు సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి గెలవాలని కోరుకోవడం కూడా అది డెఫినెట్గా ఒక పాజిటివ్ ప్రాంతీయవాదం అవుతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను. మరి ఆనాడు కేసీఆర్ గారు చెప్పినటువంటి మార్గాన్ని కూడా తీసుకుంటాం. తెలంగాణ సాధన కోసం నేను బొంత పురుగునైనా ముద్దు పెట్టుకుంటాను కేసీఆర్ గారు చెప్పిండ్రు. సామాజిక తెలంగాణ సాధన కోసం తెలంగాణ జాగృతి నుండి మేము లెఫ్ట్ టు రైట్ ప్రతి ఒక్కరిని కలుస్తాం.
సీఎం రేవంత్ రెడ్డి అంటేనే గిట్టనట్టు విమర్శలు గుప్పించే కవిత ఉన్నట్టుండి ఉపరాష్ట్రపతి విషయంలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థికి సపోర్టుగా మాట్లాడటం ఆశ్చర్యం కలిగిస్తోంది. పైగా ఈ అభ్యర్థిని బీఆర్ఎస్ వ్యతిరేకిస్తోంది. పార్టీలకు అతీతంగా మద్దతివ్వాలని సీఎం రేవంత్ కోరినా తటస్థ వైఖరి అవలంబించింది గులాబీ పార్టీ. ఈ క్రమంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆలోచనకు విరుద్ధంగా కవిత సుదర్శన్ రెడ్డి గెలవాలని ఆకాంక్షించడం పలు ప్రశ్నలకు తావిస్తోంది. నాన్నే నాకు స్ఫూర్తి అంటూనే బీఆర్ఎస్ వ్యతిరేక విధానాలను అవలంబించడం ఆమె ద్వంద్వ వైఖరిలో ఉన్నట్టు స్పష్టమవుతోంది. పార్టీలోనే లేనప్పుడు ఇక బీఆర్ఎస్తో సంబంధం ఏంటన్న ధోరణిలో కవిత ఉన్నారని, సొంత ఎజెండాతోనే ముందుకు సాగుతారన్నట్టుగా కనిపిస్తోంది. హరీష్ రావు వెనుక సీఎం రేవంత్, కాంగ్రెస్ పార్టీ ఉన్నారంటూ కవిత ఆరోపణలు చేయగా కవితే కాంగ్రెస్ వదిలిన బాణం అనే వాదనలు వినిపించాయి. ఈ క్రమంలో కవిత కాంగ్రెస్కు సానుకూలంగా చేసిన వ్యాఖ్యలు ఆమె ఆ పార్టీకి దగ్గరవుతున్నారా అనే అనుమానాలకు మరింత బలం చేకూర్చేలా ఉన్నాయి. ఉపరాష్ట్రపతి అంశాన్ని ఇండీ కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వేళ ఆ సందర్భాన్నే హస్తం పార్టీకి దగ్గరయ్యే అవకాశంగా ఆమె మలుచుకుంటున్నారా? అందుకే సుదర్శన్ రెడ్డికి మద్దతిచ్చేలా ఆమె వ్యాఖ్యలు చేశారా? దీన్నెలా చూడాలి? తెలంగాణలో ప్రస్తుతం కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ప్రత్యర్థులుగా ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో కేసీఆర్ నిర్ణయానికి వ్యతిరేకంగా కవిత మాట్లాడటం అంటే పరోక్షంగా కాంగ్రెస్కు మద్దతునిచ్చినట్టే అవుతుందనే భావించాలా అన్న చర్చ తెరపైకి వస్తోంది. రాష్ట్రంలో కుల గణన చేపట్టిన నాటి నుంచి సామాజిక తెలంగాణ కోసం జాగృతి కృషి చేస్తోందంటూ కవిత పదే పదే చెప్తున్నారు. తాము పోరాడినందుకే ప్రభుత్వం బీసీ బిల్లు తీసుకొచ్చిందని చెప్పుకొచ్చారు. బీసీ బిల్లు కోసం ఇంతలా కొట్లాడామని చెప్పుకున్న కవిత ఉపరాష్ట్రపతి అభ్యర్థి విషయానికొచ్చేసరికి తన వైఖరి మార్చినట్టు కనిపిస్తోంది. తెలంగాణకు చెందిన వ్యక్తికి మద్దతివ్వటం వరకు ఓకే, కానీ ఇక్కడ సామాజిక న్యాయం ఎక్కడ పోయింది? రెడ్డి సామాజిక వర్గానికి కాకుండా బీసీ వ్యక్తిని బరిలో నిలపాలని ఎందుకు డిమాండ్ చేయలేదు అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. సొంత ఎజెండాతో ముందుకు వెళ్లే సమయంలో బీసీల గురించి మాట్లాడే సందర్భం వచ్చినా కవిత ఎందుకు ఆ అంశాన్ని ఎత్తుకోలేదు అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. కాంగ్రెస్ ఓసీ అభ్యర్థిని నిలిపినా ఎలాంటి అభ్యంతరం చెప్పకపోవటం గమనార్హం. ఓవైపు కేసీఆర్ నిర్ణయానికి వ్యతిరేకంగా, మరోవైపు తాను నమ్ముకున్న సామాజిక న్యాయానికి దూరంగా కాంగ్రెస్ నిర్ణయాన్ని సమర్థించేలా కవిత మాట్లాడటం చూస్తుంటే బీఆర్ఎస్ నుంచి బయటికి వచ్చిన కన్ఫ్యూజన్లో ఉన్నారా, క్లారిటీతోనే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారా అనేది ప్రశ్నార్థకంగా మారింది.
ఇవి వాళ్ళ interesting off the record stories. చూస్తూనే ఉండండి hmtv. నమస్తే.